Audio Jungle.
విచ్చేసినటువంటి సోదర సోదరిమణులు, వేదికను అలంకరించిన పెద్దలు వాళ్ళు ఉన్నారు. నేనేమో అసెంబ్లీ నుంచి మెడబెట్టి బయటికి దొబ్బితే నర్సంపేటలో వచ్చి పడినటువంటి వాడిని కనుక ఎక్కువ సమయం తీసుకోకుండా చాలా మంది పెద్దలు మాట్లాడినారు. telangana రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకోలేని నడిగడ్డలా ఆ రోజు జై telangana నినాదాలు ఇస్తే వచ్చినటువంటి telangana రాష్ట్రంలో ఏ ఒక్కరైనా సంతోషంగా సుఖంగా ఆశించిన ఫలితాలు లభించినాయని చెప్పి కడుపు నిండా నిద్రపోతున్నారా అని ఒక్కసారి అందరూ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. సోదరులారా, ప్రియ మిత్రులారా, ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఆనాడు అంబేద్కర్ ఇచ్చినటువంటి అనేక రాజ్యాంగ ఫలాలను అమలు కావడానికి కృషి చేసినటువంటి మాజీ భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి. అటువంటి జయంతి రోజున నాకు ఇక్కడ ఎంతమంది దళితులు, బీదలు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారో తెలియదు, కానీ ఆ వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక బాధ్యత గల శాసనసభ్యుడిగా, అన్న శాసనసభ్యుడు అంటున్నాడు కానీ ఒక మాజీ శాసనసభ్యుడిగా నేను అడుగుతా ఉన్నా, రైటర్ గా అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని రాస్తే ఫైటర్ గా బాబు జగ్జీవన్ రామ్ గారు ఇప్పటి వరకు కూడా మన హక్కులను ముందు కొనసాగించడానికి ప్రయత్నం చేసినారు. కానీ ఒక్కటి ఆలోచన చేయండి, రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, మేము మానవులమైనంత మాత్రాన మనుషులం కాదా? ఎస్పీ గారు అని కాళ్ళు మొక్కితే ఆ ఎస్పీ ఈ దొరల కనుసైగలకు వంగి పెక్కుల కాలుతో తన్ని బిడ్డని మాయమైతేనే మాలమైతేనే ఎక్కువ తక్కువ మాట్లాడితే బ్రోతలు కేసులు పెట్టి లోపల చూస్తా దొరలకు వ్యతిరేకంగా మాట్లాడేంత పెద్దగైన వారిటువంటి పరిస్థితిని మనం కల్లారా చూసినాం. అటువంటి రాజ్యంలో ఉన్నటువంటి, అటువంటి రాజ్యాన్ని వెళ్తున్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈరోజు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా దళిత సంక్షేమం గురించి నరేంద్ర మోడీని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ గురించి ప్రశ్నిస్తా ఉన్నాడు. ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారు దళితులందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఒక పటిష్టమైనటువంటి నిర్ణయంతో ఈ నర్సంపేట ఈ సమావేశం నుంచి బయటకు వాడి గుండె మీద చేసుకొని telangana రాష్ట్రంలో ఏ బీదోడు, ఏ దళితుడు, ఏ బడుగు బలహీన వర్గాల వారు కేసీఆర్ అలాంటి పరిపాలన కోరుకోలేదు telangana రాష్ట్రం రాకముందు. అంటాడు. నాకు అత్యంత ప్రేమ, నాకు తెలిసి మీకు కూడా నర్సంపేట ప్రజల నర నరాల్లో, నర్సంపేట నర నరాల్లో నిండుకున్న భక్తి మాధవరెడ్డి.
నేను ఎంత గౌరవించి ప్రేమిస్తానో నన్ను కూడా అన్నయ్య అంత ప్రేమతో చూసుకుంటాడు. వారే సాక్షి పక్కల్లో శాసనసభ సాక్షిగా అనేక విషయాలను ప్రస్తావిస్తే జరిగినటువంటి సంఘటనలు మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు చెప్పిన సమస్యలు మళ్ళీ నేను ఆ సమస్యలు చెప్పాను. అనేక రకాల సమస్యల గురించి ప్రస్తావిస్తున్నటువంటి క్రమంలో శాసనసభలో శాసనసభ వెలుపల మాకు వ్యతిరేకంగా ఏ గొంతు వినబడకూడదు అన్నటువంటి వివక్షతో, కుట్రతో, అప్రజాస్వామికంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఈ రోజు ఇద్దరు శాసనసభ్యులను పర్మనెంట్ గా మా సభ్యత్వాలను రద్దు చేసి ఈ రోజు రోడ్ల పాలు చేసి, అయినా ఎటువంటి బెదురు లేదు నాకు కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కానీ. ఇంతమంది కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అండగా నిలబడి నర్సంపేట లాంటి ఇటువంటి అనేక మంది వేలాది మంది జనం మమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకున్నటువంటి సందర్భంలో మా శాసన సభ్యత్వం పోయిందని ఏమాత్రం సంకోచం లేదు, చింత లేదు. కానీ బిడ్డ, ఇంతకుముందు హనుమంతరావు ఎప్పుడు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు షబీర్ అలీ సాబ్ కూడా చెప్పిండు. బుడ్డల్ ఖాన్ ఉడతలు పట్టే నాయలు, ఎలుకలు పట్టే నాయలు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు ఈ మధ్యన చాలా చూస్తున్నాం. కానీ మాది కోర్టు కేసు అయితే బయటపడని బిడ్డలారా మీ కథ ఏందో చూస్తాం బరాబర్. మళ్ళా నర్సంపేటను అడిగంటారా ఇదే మాధవన్న సాక్షిగా ఏం చేయాలో అది చేద్దాం, ఏం నిరూపించాలో అది నిరూపిద్దాం. కానీ బస్సు యాత్ర, తుస్సు యాత్ర, ఆ యాత్ర ఈ యాత్ర అంటే నీ ఎవ కళ్ళున్న నా కొడుకు ఎవడన్నా కళ్ళతో చూడండి, చెవులున్న నా కొడుకు ఎవడన్నా వినరా? నర్సంపేట నరనరాల్లో కాంగ్రెస్ దొంతి మాధవరెడ్డి ఎట్లున్నాడో తెలుస్తుంది. కళ్ళుండి చూడలేని నా కొడుకులు, చెవులుండి వినలేని నా కొడుకులు అడ్డగోలు మాటలు మాట్లాడితే వినే సమయం దాటిపోయింది. బరాబర్ ముమ్మాటికి telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రపంచం వీస్తా ఉంది, ఎటువంటి అనుమానం లేదు. వాళ్ళు అనుకుంటున్నారు బస్సు యాత్ర, ఆ యాత్ర, తులసి యాత్ర. బిడ్డ మీ కళ్ళ కనబడతలేదు కానీ మా ప్రజా చైతన్య బస్సు యాత్ర టైర్ల కింద, నీ కుటుంబ పాలన టైర్ల కింద తొక్కుకుంటూ వస్తున్నది కొనక. ఆ టైర్ల కింద నీ అవినీతి సామ్రాజ్యాన్ని పిండి పిండి చేసుకుంటా వస్తున్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.